Friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ ఇక్కడ మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆర్ఆర్బి ఆర్ఆర్బి నోటిఫికేషన్ అయితే కనుక మనకి రెడీగా ఉన్నది అని చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో మీలో ఎవరైతే రైల్వే కొలువు నేను సాధించాలి, నేను మీకు డీటెయిల్స్ అన్నీ చాలా పూర్తిగా చక్కగా చెప్తాను. ఇది చాలా అద్భుతమైన అవకాశం. తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ మీడియంలో నేను మీకు ప్రతి టాపిక్ వైజ్గా చాలా అద్భుతమైనటువంటి మీకు ప్రాక్టీసు టెస్ట్లు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మన యొక్క వాట్సాప్ బ్యాచ్ మీకు రాష్ట్ర తెలుగు రెండు రాష్ట్రాల దేశ చరిత్రలో ఎప్పుడు ఎన్నడూ లేనటువంటి విధానంలో అత్యంత అతి తక్కువ, చాలా కాస్ట్ తక్కువ అండి, కేవలం జిఎస్టి పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే. అది కూడా మీకు ఎలాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా ఆ జాబ్ వచ్చే వరకు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సెలెక్ట్ అయ్యే వరకు కూడా నేను మిమ్మల్ని చక్కగా గైడ్ చేయడం, మీకున్న ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయడం, నీకు తెలుగా, ఇంగ్లీషా, లేదు మ్యాథమెటిక్సా, ఏ సబ్జెక్ట్ అయినా కానీ దాన్ని పూర్తిగా చక్కగా డౌట్ని క్లియర్ చేసి నీకు చెప్పడానికి చక్కగా అద్భుతమైనటువంటి సో బ్యాచ్ అయితే కనుక స్టార్ట్ చేసాం. మీకు నంబర్ స్క్రోలింగ్ అవుతుంది, వాట్సాప్ బ్యాచ్ అండి. ఒకవేళ నువ్వు మిస్ అయిపోయి లేదు పలానా కోచింగ్లో నేను జాయిన్ అవుదాను అనుకుంటే ఆలోచన చేసుకో. వన్స్ ఒక్కసారి ఈరోజు కోచింగ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే దాదాపుగా లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. లక్షలు. నేను ఇక్కడ మీకు కనీసము నాలుగు వేలు కట్టండి, మూడు వేలు కట్టండి, ఐదు వేలు కట్టండి ఎవరిని అడగట్లే. ఎంత అద్భుతమైనటువంటి అవకాశమో నీకు, ఇంత క్వాలిటీ, ఇంత క్వాంటిటీ, పైగా ఉద్యోగం వచ్చేంత వరకు ఎవరైనా ఉన్నదా లేదా అన్నది కూడా మీరు ఆలోచన చేసుకోండి. ఓకే, ఇక్కడ రైల్వే నుంచే కాదు, సెంట్రల్లో ఐబీ, ఇంటెలిజెన్స్ బ్యూరో, ఐబీకి మరియు ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటివి. ఎస్, నేను సాధించాలి సార్, నాకు సాధించాలి, నాకు తపన ఉంది సార్, నాకు ఆ కోరిక ఉన్నది సార్, ఒక సర్కారు కొలువులో నేను వెళ్ళాలి సార్, ఏది ఏమైనా ఈ వచ్చేటువంటి చూడండి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అఫీషియల్గా అయితే కనుక మనకి రైల్వే సో మనకి అంతా కూడాను ఇండియన్ రైల్వే నుంచి కూడాను రావడం జరిగింది. ఈరోజు న్యూస్ పేపర్లో కూడా వేయడం జరిగింది. చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు. నేను చక్కగా మన మనకి ఇంకొక ఛానల్ ఉంది, ఆ ఛానల్ లింక్ కూడా పెడుతున్నానండి మీకు కింద.
ఆ ఛానల్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆ ఛానల్ కూడా మీకు చాలా అద్భుతమైన తెలుగు, ఇంగ్లీష్, హిందీలో మీకు జనరల్ స్టడీస్ అనేది క్వశ్చను ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. అది కేవలం ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనమాట ఆ ఛానల్. ఓకేనా? రైల్వేలో మొత్తం చీఫ్ కమర్షియల్ టికెట్ సూపర్వైజర్ అండి. సో దీనికి డిగ్రీ క్వాలిఫికేషన్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. ఓకే, సో మనకి చీఫ్ కమర్షియల్ టికెట్ సూపర్వైజర్ ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు పోస్టులు. స్టేషన్ మాస్టర్ స్టేషన్ మాస్టర్ అండి, స్టేషన్ మాస్టర్ ఐదు వేల ఆరు వందల ఇరవై మూడు. Goods train manager goods train manager so ఇక్కడ మూడు వేల ఐదు వందల అరవై రెండు. Next junior accounts assistant, so ఇది ఏడు వేల ఐదు వందల ఇరవై జూనియర్ అకౌంట్స్ అసిస్టెంట్, సో ఏడు వేల ఐదు వందల ఇరవై. ఇక సీనియర్ క్లర్క్ ఏడు వేల మూడు వందల అరవై ఏడు. సో దాదాపుగా ఇక్కడ I T I, fitter, so diesel mechanic, ఇక ఇంటర్మీడియట్, రెలవెంటు, ఇక డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఎలిజిబుల్. సో మొత్తం ఇది ఎన్ని పోస్టులు అంటే ముప్పై వేల మూడు వందల ఏడు. ఇంకా పెరిగే అవకాశం ఉంటే ఉంటుంది. అలాగే దీనికి వయోపరిమితి వచ్చేటప్పటికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరేళ్ళు అండి. పద్దెనిమిది నుంచి ముప్పై ఆరేళ్ళు. ఎప్పుడు వాళ్ళు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి, ఒకటి ఒకటి జనవరి ఒకటి గుర్తుపెట్టుకోండి, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఓపెన్గా ముప్పై ఆరు సంవత్సరాలు. దీనికి B C, S C, S T reservation, so age relaxation అనేది కామన్గా ఉంటుంది. ఓకేనండి. సో దీనికి పే స్కేల్ దాదాపుగా పే స్కేల్ అయితే కనుక మనకి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు కొన్ని ఉద్యోగాలకి, దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి పోస్టులను బట్టి ముప్పై ఐదు వేల నాలుగు వందలు పే స్కేల్. సో సిపిసి నుంచి కూడా మనకి పే చేయడం జరుగుతుంది. ఇక అప్లికేషన్స్ ప్రారంభం అండి. అప్లికేషన్స్ ప్రారంభం కూడా దాదాపుగా మనకి త్వరలోనే ప్రారంభం అవుతాయి. ఆగస్టు ఆగస్టు ముప్పై అండి. ఆగస్టు ముప్పై నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కొనసాగుతుంది. అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. సో దయచేసి మనకి త్వరలోనే పూర్తి స్థాయిగా అయితే కనుక ఈ యొక్క నోటిఫికేషన్ గురించి వివరాలు గవర్నమెంట్ వెబ్సైట్లో మనకి రైల్వే డిపార్ట్మెంట్ అనేది సో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అప్పుడు దీనికి సంబంధించి ప్రతి అంటే ఆంధ్రాకి ఇక్కడ దక్షిణానికి ఎన్ని సెలెక్ట్ చేశారు, ఎన్ని పోస్టులు ఆంధ్రాకి తెలంగాణకి ఎన్ని వచ్చినాయి, అంటే దక్షిణ రీజన్లో ఎన్ని మనకి ఆ పోస్టులు అనేది అలాట్మెంట్ జరిగాయి, స్టేట్ మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పోస్టులు అండి, ఇవన్నీ కూడా అధికారికంగా నోటిఫికేషన్ విడుదల అయిన తర్వాత జరుగుద్ది. దీనికి సిలబస్ ఒకటేనండి, ఒకటే మ్యాథమెటిక్స్, జనరల్ అవేర్నెస్ గుర్తుపెట్టుకోండి. మ్యాథమెటిక్స్, జనరల్ అవేర్నెస్ అంటే మ్యాథమెటిక్స్లో న్యూమరికల్ ఎబిలిటీ, సో అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, ఇంగ్లీషు, జీకే అంటే జనరల్ అవేర్నెస్, ఇది ఈ యొక్క సిలబస్ ఇవే ఉంటాయి. ఆ తర్వాత medical test, so second tier టెస్ట్లు అనేది కామన్గానే ఉంటాయి, అదేనా? సో దయచేసి ఎవ్వరు కూడా మీరు ఎలాంటి ఏ విధమైనటువంటి టెన్షన్ పడకుండా చక్కగా మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఓకే, లేదండి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం అనుకుంటే నువ్వు రేసులో ఉండవా అండి. నేను మీకు అందుకని చెప్తున్నా, ఎంత మంచి అద్భుతమైన అవకాశం ఈ రత్నం సార్ ఒకటండి. ప్రతిదీ కూడా ఒక క్వాలిటీ క్వాంటిటీ అభ్యర్థులు మీరు రియాలిటీలో ఉండండి, అదేనా? సో రియాలిటీలో కనుక మనం ఉండినట్లయితే వంద శాతం ఖచ్చితంగా సక్సెస్ అనేది మనం అవుతాము. ఓకేనా? Thank you.